Hi, welcome to my channel. అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మస్తు ఉన్నాను. చలో ఈరోజు షురూ చేసాం. నేను ఈరోజు 31st December మా ఇంట్లో celebrations చూపిస్తున్నాను. ముందుగా మేము ప్రిపేర్ చేసుకుంటున్నాము అందరం కలిసి గులాబ్ జామున్. 2 డేస్ ముందు చేసుకున్నాము. మేము తర్వాత చేసుకున్నది క్యాబేజీ మంచూరియానికి రెడీ చేసుకున్నాము. క్యాబేజీ అందులో మైదా, కార్న్ఫ్లోర్ చిన్న చిన్నగా చేసి మంచిగా ప్రిపరేషన్ చేసుకున్నాము. తర్వాత హైదరాబాద్ ఫేమస్ బిర్యానీ మస్తు ఉంటుంది కదా, ఆ బిర్యానీ తెప్పించారు మా ఇంట్లో మా ఓనర్స్ వాళ్ళు. తర్వాత మిర్చి ఫ్రేమ్స్, దాంట్లోకి కర్రీ, తర్వాత క్యాబేజీ పకోడీ, తర్వాత ఆనియన్స్, మా డెకరేషన్ అండ్ మా కేక్ 2021. తర్వాత సింగింగ్ పాడుతున్నారు చూడండి.
పలుకే బంగారమాయనా, కోదండపాణి పలుకే బంగారమాయనా, కోదండపాణి పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయ పిలచిన పలుకావేమి, పలుకే బంగారమాయ పిలచిన పలుకావేమి, కలలోని నామస్మరణ మరుమా చక్కని తల్లి, పలుకే బంగారమాయనా, కోదండపాణి పలుకే బంగారమాయనా. ఎంత వేడినా గాని సుందైన.
వెలుపలమిదేవో విష్ణు కథ, వినలో భాగ్యము విష్ణు కథ.
ఆంటీ వాళ్ళు సూపర్గా పాడారు కదా, మంచిగా ఉంది. సాంగ్ అయిపోయే తర్వాత కేక్ కట్ చేసాము. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అందరం కలిసి భోజనాలు చేస్తున్నాము. బిర్యానీ, ఆలు, క్యాబేజీ మంచూరియా సూపర్గా ఉన్నాయి. మా డెకరేషన్ మా ఇంటి సైడ్ ఉన్న మా కో నైబర్ చేశారు, సూపర్గా చేశారు ఆయన. తర్వాతకి 31st special night ముగ్గులు వేసాము, సూపర్గా ఉన్నాయి కదా. ఇది నైట్ తీసిన వీడియో.
ఫ్రెండ్స్, మీకు గనక నా వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఈ ముగ్గులన్నీ మేమే వేసాము. నైట్ అంతా కష్టపడి 4 అయింది వేసేసరికి. మా celebrations అన్నీ అయిపోయినాక లాస్ట్లో వేసాము ఈ ముగ్గు. అందరం కలిసి వేసాము, ఒక్కరం లేకుండా. పెద్దవాళ్ళు మేము అందరం కలిసి ఓ 10 మెంబర్స్ దాకా. Thank you.